హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను హ్యాండ్స్కి మిడిల్లోన పైపింగ్ వచ్చే విధంగా, హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలని చూపిస్తానండి.
ఈ పైపింగ్
ఇదిగోండి కటింగ్ చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడు హ్యాండ్స్
16 ఇంచెస్కి ఇలా కింద నుంచి ఫోల్డింగ్ చేశానండి. ఎందుకంటే ఇవి చూసారా, 4 హ్యాండ్స్కి 4 లేయర్స్ వస్తాయండి.
ఈ టూ
ఇదిగోండి పొడుగు మొత్తం మార్కింగ్ చేసేసి, లూజు పొడుగు మొత్తం మార్కింగ్ చేసేసి ఇలా ఫ్రీ హ్యాండ్తోనే ఇలా కట్ చేసేయడమండి. అయితే ఇవి 4 లేయర్స్ అండి, చూపిస్తాను చూడండి. ఈ గుండెలుగా 4 లేయర్స్ కట్ చేసుకుంటే ఈ మిడిల్లోన ఇప్పుడు మనం పైపింగ్ అనేది వేసుకోవాలి. అది ఎలాగ వేయాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇగోండి 2 లేయర్స్ అనేవి ఒక హ్యాండ్ కింద, 2 లేయర్స్ అనేవి ఒక హ్యాండ్ కింద అనమాట. ఇలా సెట్ చేసుకొని మనము బాటమ్ క్లాత్ ఉంటుంది కదండి, ప్యాంట్ క్లాత్ పైపింగ్ కింద ఇలాగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి చూపిస్తాను. ఒక లేయర్ తీసేసుకొని ఇగోండి ప్యాంట్ క్లాత్ని తీసేసుకొని ఇలాగ థ్రెడ్ ఉంటుంది కదండి, ఈ థ్రెడ్ వచ్చి ఇట్లా మిడిల్లో పెట్టేసుకొని ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఒక పాదం వెడల్పుతోటి ఇలా కుట్టేసుకొని వచ్చేయడమేనండి చివరి వరకు. ఇదిగోండి ఇలాగా నీట్గా ఇలా కుట్టేసుకొని చివరి వరకు వచ్చేయడమే. ఇలాగా పైపింగ్ వేసుకుంటే బాగుంటుందండి హ్యాండ్స్కి, పొడవు హ్యాండ్స్కైనా షార్ట్ హ్యాండ్స్కైనా సరే అందంగా కనిపిస్తుంది. ఇలాగా క్లాత్ అనేది మనకు చాలినప్పుడు ఇలాగ ముక్కల్లాగా వచ్చేటప్పుడు ఈ విధంగా డిజైన్ చేసుకుంటే సరిపోతుందండి. మన ఇష్టం అండి, క్లాత్ చాలినప్పుడైనా ఇలాగ వేసుకోవచ్చు, లేదంటే మనము ప్రత్యేకంగా ఇలాగ చేసుకోవాలనే కటింగ్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఒక లేయర్కి అయితే వేసాను కదా, దీని మీద ఇప్పుడు ఇంకొక లేయర్ తీసేసుకొని ఇలాగ పైకి ఇగోండి పైకి ఉల్టా వచ్చినట్టుగా అనమాట. చూసారా, ఇలాగా పెట్టేసుకొని ఎదురెదురుగా ఆ ఒరిజినల్ క్లాత్లు ఉండాలి, ఉల్టా అనేది పైన ఉండాలి. ఇలాగ ఇందాక పైపింగ్ వేసాం కదా, ఆ పైపింగ్ పక్కనే మళ్ళీ కుట్టు పడేటట్టుగా వేసేసుకొని రావాలండి. ఇగో నీట్గా ఇలా వేసుకొని రావాలి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు చూడండి వచ్చేసింది కదా. ఇగో పైపింగ్ అనేది కొంచెం పెద్ద ఎక్కువ వచ్చింది అనుకోండి, జస్ట్ చిన్నది లాప్కి ఇంకో కుట్టు వేసేస్తే సరిపోతుంది. థ్రెడ్ పైపింగ్ కదండి, ఒకే లెవెల్లోనే వస్తుంది. ఒక్కొక్కసారి కొంచెం జరిగిందనుకోండి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. అలాంటప్పుడు ఇంకో కుట్టు సైడ్ని వేసేస్తే సరిపోద్ది. ఇగోండి ఫైనల్గా ఇలాగ వచ్చేసింది హ్యాండ్ అనేది. దీని పక్కనే ఇగోండి వెనక వైపు తిప్పేసి క్లాత్కి పక్కన స్టిచ్ వేసేయాలండి. ఇదిగోండి ఇక్కడ ఫోల్డింగ్ ఏం చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఇలాగ వేసి వచ్చేది. కూర అంచులే ఉన్నాయి కదండి, పర్వాలేదు, పోగుల్లాగా వచ్చేవండి అందువలన. అయితే ఇది కాటన్ క్లాత్ కదండి, గుచ్చుకోదు కూడా, లైనింగ్ అవసరం లేదండి. ఇదిగోండి అయిపోయిందా. కిందన ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేయడమే.
ఇదిగోండి, చిన్నది లైన్గా ఇలా క్లాత్ తీసేసి ఈ కిందన ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇక్కడైనా పైపింగ్ వేసేసుకోవచ్చండి, కింది సైడ్న వస్తుంది. లూజ్ దగ్గర, హ్యాండ్ లూజ్ దగ్గర అనమాట ఇది. అయితే నేను పైపింగ్ వేయట్లేదు, క్లాత్ని ఒక 1 ఇంచ్ వరకు మలిచేసి ఇలా కుట్టేస్తున్నాను. ఒకటైతే అయిపోయిందండి. ఇప్పుడు రెండోది చూపిస్తాను చూడండి, ఇంకొకటి. ఇగోండి, ఈ లేయర్ ఉంది కదండి, ఈ ఒరిజినల్ అనేది పై వైపు పెట్టేసుకోవాలి. దీనికి కూడా థ్రెడ్ పైపింగ్ వేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పక్కనే పైపింగ్ పక్కనే మనకి కుట్టు పడేటట్టుగా చూసుకోవాలి. లేదంటే ఈ పైపింగ్ మీద అంటే థ్రెడ్ మీద కుట్టు వచ్చేసింది అనుకోండి, ఇంకా షేప్ అనేది రాదు. ఇలాగా ఇదిగోండి, ఇలాగా అయిపోయింది కదా. దీని మీద ఇప్పుడు ఇంకొక లేయర్ ఉంది కదండి హ్యాండ్ది, అది పెట్టేసుకొని కుట్టేయడమే ఇలాగా. ఇప్పుడు ఒక పైపింగ్ వేసాను కదండి, ఒక హ్యాండ్కి ఒక పైపింగ్ కనిపిస్తుంది కదా. ఇదే విధంగా రెండు పైపింగ్లు కూడా 2 కలర్స్ వచ్చేటట్టు కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే ఒక కలర్ మాత్రమే వేసాను. ప్యాంట్ క్లాత్ని ఈ విధంగా వేసేసుకుంటే కొంచెం అందంగా కనిపిస్తుంది. నెక్కి హ్యాండ్స్కి ఇలాగ పైపింగ్ వేసుకుంటే బాగుంటుంది. ఇగోండి ఇలాగా చూసారా, ఇలా కనిపిస్తుంది. కరెక్ట్గా షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ కిందన బాటంలోన హ్యాండ్ లూజ్ ఉంటుంది కదండి, అక్కడట ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా మడిపేసేస్తే సరిపోతుంది. ఇలాగా అయిపోయిందండి. పక్కన ఇంకో కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ పైన షేప్ వచ్చే విధంగా ఇలా కట్ చేస్తే సరిపోతుంది. 2 హ్యాండ్స్ కూడా ఇదే విధంగా మనం కుట్టేసుకున్నాము చూసారా, ఈ విధంగా అనమాట. డబుల్ పైపింగ్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే సింగిల్ పైపింగ్ మాత్రమే వేసాను. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.